హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. సో ఈరోజు స్పెషల్ వచ్చేసి అయితే నేను గులాబ్ జామ్ చేస్తున్నాను. అంటే నేను ఫెస్టివల్కి ఏం ఐటమ్స్ అయితే చేయలేదనమాట. సో పిల్లలు ఇంకా ఇంట్లో ఉన్నప్పుడు గులాబ్ జామ్ అన్నా చేయి మమ్మీ అంటే సరే అని ఇలా చేశాను. ముందుగానే అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే నాకు మా పెద్ద బాబు అయితే వీడియో తీస్తున్నాడు. ఇంకా వీడియో తీసేవాళ్ళు లేక నేను వీడియోస్ చేయడం కూడా తగ్గించేశాను. ఫస్ట్ అయితే నేను ముందుగా రెడీ పెట్టేసుకున్నా కాబట్టి ఇలా ముందైతే కళాయి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. ఇందులో అయితే మనం షుగర్ సిరప్ని రెడీ చేసుకుందాము. ఇక్కడ నేను వన్ కప్ వరకు షుగర్ని తీసుకుంటున్నాను. అలాగే ఇందులో కూడా వన్ గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత నేను వీడియో తీస్తుంటే ఇంకా మా చిన్నోడు వచ్చేసాడనమాట. వాడు కూడా డీప్ ఫ్రై చేస్తాను, నేను గులాబ్ జామ్ చేస్తా, రెడీ చేసుకో మమ్మీ అన్నీ అని. సో పిల్లల్ని అయితే స్టవ్ దగ్గరికి అయితే ఎక్కువ రానివ్వను, బట్ వీడియో తీసుకునేటప్పుడు వరకే రానిస్తా అనమాట. సో ఇప్పుడైతే మా పెద్ద బాబు వీడియో తీస్తున్నాడు కాబట్టి కొంచెం ఇలా అనిపిస్తుంది వీడియో. నాకు చాలా బాగా నచ్చింది. ఇంత బాగా తీస్తాడా అని అస్సలు అనుకోలేదు వీడియోని. ఇంకా గులాబ్ జామ్ మనమైతే ఉండలు ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని వేరే లోతుగా ఉన్న గిన్నెని అయితే తీసేసుకోవాలి. మనకి లోతుగా ఉన్న గిన్నెని తీసుకుంటే డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు మనకి గులాబ్ జాములు అనేవి పగిలిపోకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా మా పెద్ద బాబునైతే అడుగుతున్నాను, వీడియో తీస్తున్నావా సరిగ్గా లేదా అని. సో నాకు కూడా తెలియదు అసలు వీడియో తీసి ఎడిటింగ్ చేసి ఇలా పెట్టే ముందు. నేను ఎడిటింగ్ ఎడిటింగ్ చేసేటప్పుడు కూడా నేను ఎంత బాగా అసలు చూడలేదనమాట. ఇప్పుడు వాయిస్ రికార్డ్ చేస్తుంటే వీడియోని ఇంత బాగా తీసాడా అన్నట్టు అనిపిస్తుంది. సో పిల్లలకి ముందుగానే అన్నీ నేర్పించాలండి అసలు నిజంగా. ఇలా నేర్పిస్తేనే వాళ్ళకు కూడా కొంచెం డెవలప్ అవుతారనమాట. సో ఇంకా ఇక్కడైతే మనకి ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయింది. అలాగే మనకి షుగర్ సిరప్ కూడా బాగానే రెడీ అయిపోయింది. ఇంకా మధ్యలో డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడు అనమాట మా చిన్నోడు మాట్లాడుతూ. నాకు ఇలా వీడియోలు తీసేవాలంటే నేను డైలీగా వీడియోలు అప్లోడ్ చేసేదాన్ని. సో నాకు నేను ఫ్రంట్ కెమెరా పెట్టి వీడియో తీసుకోవాలంటే కొంచెం బ్రైట్నెస్ అనేది తక్కువగా వస్తుంది అనమాట. సో బ్యాక్ కెమెరాలో వచ్చినంత వీడియో క్లారిటీ ఇల్లో రాదనమాట. సో ఇప్పుడైతే మా చిన్నోడు కూడా వచ్చేసి ఇంకా అన్నీ అందిస్తున్నారు నాకు కావాల్సినవి. ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడైతే నేను ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా మళ్ళీ మధ్యలో అడుగుతున్నాడు అనమాట, మమ్మీ స్టాప్ చేయాలా వీడియోని, ఇంకా రన్నింగ్ చేయాలా అని. సో అప్పుడు స్టాప్ చేపించేసి మళ్ళీ రన్నింగ్ చేయించాను. ఇప్పుడైతే మనం డీప్ ఫ్రై అయితే చేసేసుకుందాము. మనకి గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయింది కదా. సో మనకి పక్కన కూడా షుగర్ సిరప్ అయితే రెడీ అవుతుంది. ఇంకా మధ్యలో మా పెద్ద బాబు చిన్న బాబు ఇలా అల్లరి చేస్తూ ఇలా వీడియో తీస్తూ అలా స్మాల్ వీడియో అయితే తీసేసుకున్నాము. ఫెస్టివల్కి నేను అంతగా స్నాక్స్ ఏం చేయలేదు.
ఎందుకంటే ఉన్నదే మనం నలుగురం కాబట్టి చిన్న ఫ్యామిలీ. ఇంకా నేను ఫెస్టివల్కి కూడా వెళ్ళలేదు. ఇంకా నేను అప్పుడప్పుడు వీడియోస్కి కుకింగ్ వీడియోస్ చేస్తూ ఉంటాను, ఇంకా స్నాక్స్ చేస్తూ ఉంటాను కాబట్టి సో స్పెషల్గా నేను స్నాక్స్ ఏమీ చేయలేదు. ఆల్రెడీ మొన్న నేను ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. సో ఇప్పుడైతే మనకి గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయాయి కదా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత. ఇప్పుడైతే నేను ఈ షుగర్ సిరప్లోకి అయితే ఒక లెమన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే యాలకుల పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా లెమన్ని యాడ్ చేసుకోవడం వల్ల మనకి షుగర్ సిరప్ అనేది గడ్డ కట్టకుండా పొడి పొడిగా అవ్వకుండా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఫ్లేవర్ కోసం యాలకుల పౌడర్ వేసుకుందాము. ఇంకా ఫైనల్ అయితే మనకి గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయింది. స్టార్టింగ్ నుంచి వీడియో తీయాలంటే చాలా పెద్ద వీడియో వస్తుంది. సో అందుకని ముందుగానే అన్నీ రెడీ చేసుకొని ఇలా స్మాల్ వీడియో అయితే తీసేసుకున్నాను. ఇప్పుడైతే మనం గులాబ్ జాములు అయితే ఇందులో వేసేసుకుందాము. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే వే ఇలా వేడిగా ఉన్నప్పుడు వేసుకోవడం వల్ల మనకి గులాబ్ జాములు అనేది జ్యూసీ జ్యూసీగా అవుతాయి. ఇంకా వీడియో తీస్తున్నాడా లేదా అని అడిగి మరీ వీడియో తీపిస్తున్నాను. ఒక ఫోటో కూడా మధ్యలో కొట్టించాను. సో ఫైనల్ అయితే ఇందులో యాడ్ చేసుకున్నాను. సో మా పెద్ద బాబునైతే ఈ విషయంలో మెచ్చుకోవాల్సిందే, ఎంత అల్లరి చేసినా కానీ వీడియో మాత్రం ఎంత బాగా తీస్తాడా అని. యాడ్ చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అయినా కానీ మనం షుగర్ సిరప్లో ఉంచేసుకుంటే జ్యూసీ జ్యూసీగా అవుతాయి. సో ఇవైతే మనకి వన్ డేలోనే అయిపోతాయి అన్నమాట. ఇంకా మా పెద్ద బాబు చిన్న బాబు స్వీట్స్ అంటే ఎక్కువ ఇష్టపడతారు, అందుకే నేను ఎక్కువగా స్వీట్స్ చేస్తూ ఉంటాను. కానీ చాలా వరకు వీడియోస్ అయితే తీయను. సో ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకొని ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుందాం. చూసారు కదా మనకి గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయింది, యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీగా. సో ఫైనల్ అయితే మనం టేస్ట్ చేద్దాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, వాచ్ చేయండి. ఇప్పుడు టెన్ మినిట్స్ తర్వాత నేను ఈ వీడియో తీశాను, చాలా జ్యూసీ జ్యూసీగా వచ్చేసింది. So thank you so much all, bye.